అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు sankataharacheturdi, పైగా జ్యేష్ఠ మాసపు మంగళవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున స్వామివారి కథల గురించి విన్నా, చదివినా స్వామి అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేదే sankataharacheturdi వ్రతం. గణపతికి అత్యంత ప్రీతికరమైనటువంటి తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తరువాత వచ్చేటటువంటి చతుర్థి రోజున చేసేటటువంటి వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తరువాత వచ్చేటటువంటి చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఒకవేళ సంకష్టహర చతుర్థి మంగళవారం కనుక వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైనటువంటి పర్వదినం. ఈ రోజున అంగారక చతుర్థి. ఈరోజు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం వలన జాతకంలో ఉన్నటువంటి కుజదోష సమస్యలన్నీ కూడా తొలగడంతో పాటు చేసేటటువంటి ప్రతి పనుల్లోనూ సంకటాలన్నీ తొలగి సఫలత చేకూరుతుందని ప్రతీతి. ఇక ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున స్వామివారి గురించి, అలాగే ఈరోజు తప్పకుండా వినవలసినటువంటి కథ గురించి తెలుసుకుందాం. ఒకానొకప్పుడు ఇంద్రుడు తమ విమానంలో భృగండి అనేటటువంటి వినాయక స్వామివారి గొప్ప భక్తుడు అతని దగ్గర నుండి ఇంద్రలోకానికి తిరిగి వెళుతూ ఉంటాడు. అలా వెళుతూ ఉండగా సూరసేనుడు అనే ఒక రాజు అతని రాజ్యం దాటేటటువంటి సమయంలో అనేక పాపాలు చేసినటువంటి ఒకానొక వ్యక్తి ఆకాశంలో ప్రయాణిస్తూ ఉన్నటువంటి ఈ యొక్క ఇంద్ర విమానంపై దృష్టి సారిస్తాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరుగుతుంది. ఆ యొక్క ఇంద్ర విమానం అద్భుతమైనటువంటి వెలుగులకు ఆశ్చర్యచకితుడైనటువంటి ఆ యొక్క దేశపు రాజైనటువంటి సూరసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యం చెందుతూ చూస్తూ ఉంటాడు. అక్కడ ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోనైనటువంటి ఆ మహారాజు ఆనందంతో నమస్కరిస్తాడు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపారో కారణం అడుగుతాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసినటువంటి ఎవరో ఒక వ్యక్తిది అతని దృష్టి సోకి నా విమానం ఈ విధంగా మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగిపోయిందని చెబుతాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మరలా మీ ఆగిపోయినటువంటి విమానం ఏ విధంగా బయలుదేరుతుంది అని అడుగుతాడు సవినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, ఈరోజు పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని కనుక నాకిస్తే నా విమానం మరలా తిరిగి బయలుదేరుతుంది అని చెబుతాడు. ఇక సైనికులందరూ కలిసి రాజ్యమంతా తిరుగుతారు అన్వేషిస్తూ. ఎందుకంటే ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనపడకపోతారా అనే ఆశతో వారు ఆ రాజ్యం అంతా కూడా అన్వేషిస్తూ ఉంటారు. కానీ పాపం దురదృష్టవశాత్తు అలా వారికి ఎవ్వరూ కూడా కనిపించలేదు.
అయితే అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి ఒక మరణించినటువంటి స్త్రీ మృతదేహాన్ని తీసుకుని వెళ్ళడం కనిపిస్తుంది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైనటువంటి ఈ స్త్రీని ఎందుకు తమరు గణేష లోకానికి తీసుకుని వెళుతున్నారు అంటూ గణేష దూతలను ప్రశ్నిస్తారు. దానికి ఆ గణేష దూతలు, నిన్నంతా కూడా ఈ స్త్రీ ఉపవాసం చేసింది, ఆమెకు తెలియకుండానే ఆమె ఏమీ తినలేదు, చంద్రోదయం అయిన తరువాత లేచి కొంత తింది, రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినడం వలన ఆమెకు తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసింది, ఈ రోజున మరణించింది అని చెబుతాడు గణేష దూత. అంతేకాకుండా ఎవరైనా కానీ తమ యొక్క జీవిత కాలంలో ఒక్కసారైనా కానీ ఈ యొక్క వ్రతాన్ని చేస్తే గణేష లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ చేరుకోవడం మరణానంతరం తథ్యం అని చెబుతాడు ఆ గణేష దూత. అప్పుడు ఆ గణేష దూతను సైనికులందరూ కూడా ఎంతో బ్రతిమలాడతారు. ఎందుకంటే ఆ యొక్క స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని చెప్పి, అలా కనుక చేస్తే ఇంద్ర విమానం అక్కడ ఆగిపోయింది, అలా కనుక మీరు ఆ స్త్రీ మృతదేహాన్ని కనుక మాకిస్తే ఆ విమానం మరలా తిరిగి బయలుదేరుతుందని చెప్పి ఎంతగానో చెబుతారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి ఆ గణేశుని దూత అస్సలు అంగీకరించనే లేదు. ఆమె దేహంపై నుండి వీచినటువంటి గాలి ఆ యొక్క విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగిస్తుంది. మృతదేహం పుణ్యఫలం పొందింది కాబట్టి ఆ దేకినటువంటి గాలి సైతం పుణ్యం పొందుతుంది. ఇక దాని వలన ఆగిపోయినటువంటి ఇంద్రుని యొక్క విమానం తిరిగి బయలుదేరుతుంది. ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం ఇలా మొదలైనటువంటి విషయాల గురించి తెలియజేస్తుంది. స్వామివారి భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయడం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతాన్ని ఆచరించిన వారు ఎవరైనా సరే గణేశుని లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ వెళతారని, అక్కడ భగవంతుని యొక్క ఆశీస్సుల వలన ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు. ఇది సంకటహర చతుర్థి వ్రతకథ. ఇక ఈ రోజున స్వామివారి గురించి కొన్ని కథల గురించి తెలుసుకుందాం. ఒకనాడు సత్యలోకంలో బ్రహ్మదేవుడు సుఖంగా కూర్చొని ఆవులిస్తాడు. ఆ ఆవులింత నుండి భయంకరమైనటువంటి ఒక రూపంతో ఒక పురుషుడు పుడతాడు. ఆశ్చర్యపడినటువంటి బ్రహ్మదేవుడు తన ముఖం నుండి పుట్టినందుకు అతనికి సింధూరుడు అని పేరు పెడతాడు. స్వేచ్ఛగా తిరిగే విధంగా ముల్లోకాలలో జయం తప్ప అపజయం కలగకుండా ఉండే విధంగా అతన్ని ఆశీర్వదించి సకల శస్త్రాస్త్రాలను అతనికి అనుగ్రహిస్తాడు. పుత్ర వ్యామోహం బాగా పొంగిరాగా అతను ఎవరినైనా బంధిస్తే ఆ బంధితుడు భస్మమయ్యే విధంగా కూడా వరమిస్తాడు. ఇక ఆ సింధూరుడు ఏమాత్రం కష్టపడకుండా అనాయాసంగా అనాయాచితంగా శక్తిని, వరాలను, శస్త్రాస్త్రాలను పొందేసరికి అతను బాగా మదమత్తుడై గర్వం ఎక్కువై తామస ప్రవృత్తి కలవాడవుతాడు.
తండ్రి అని కూడా చూడకుండా ఆ యొక్క వరప్రభావన తండ్రి మీదే ప్రయోగించాలని చెప్పి భావించి బ్రహ్మదేవుణ్ణి తన చేతులతో బంధించబోతాడు. అందుకు భయపడిపోయినటువంటి బ్రహ్మదేవుడు చేసేదేమీ లేక వైకుంఠానికి వెళతాడు. అది తెలిసి సింధూరుడు అక్కడికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుతో యుద్ధం చేయబోగా శ్రీ మహావిష్ణువు మాయమాటలతో అతన్ని కైలాసానికి పంపిస్తాడు. కైలాసంలో పరమేశ్వరుడు తపస్సమాధిలో ఉంటాడు. సింధూరుడు పక్కనే ఉన్నటువంటి పార్వతీదేవిని చూసి ఆమెపై మోహంతో ఆ తల్లి జడకొప్పు పట్టుకుని రసాతలానికి ఈడ్చుకొని పోతూ ఉండగా పార్వతీదేవి దుఃఖిస్తుంది. ప్రమదగణమంతా కూడా పోయి పరమేశ్వరుని వేడుకోగా ఆయన సమాధి నుండి లేచి ఆ యొక్క ఘోర దృశ్యాన్ని చూసి ఎక్కువగా కోపంతో సింధూరుడిపై త్రిశూలాన్ని ప్రయోగిస్తాడు. పరమేశ్వరుని శక్తి ముందు సింధూరుని యొక్క శక్తి సన్నగిలిపోతుంది. ప్రాణభయంతో పార్వతీదేవిని విడిచిపెడతాడు. అప్పుడు పార్వతీదేవి చతుర్భుజాలతోనూ సర్వాయుధాలతోనూ సకలార్థ సాధకుడైనటువంటి పాము ఉదరం వంటి ఉదరం కలవాడైనటువంటి సింహవాహనుడైనటువంటి వినాయకుడిని స్మరించగా అప్పుడు ఆ వినాయకుడు అవతరిస్తాడు. వినాయకుడు పార్వతీదేవితో, నేను ఈ సింధూరుణ్ణి సంహరించుటకై నీకు కుమారుడిగా అవతరిస్తానని చెప్పాను, కాబట్టి తప్పకుండా అవతరిస్తానని చెబుతాడు. ఆ తరువాత గౌరీ తిథి తదియనాడు పార్వతీదేవి గర్భంలో ప్రవేశిస్తాడు. ఇక ఆ గర్భం దినదిన ప్రవర్ధమవుతూ ఉన్నటువంటి సమయంలో పార్వతీ పరమేశ్వరులు ఒకనాడు విహారార్థమై వింధ్యాపర్వత ప్రాంతాలకు వెళతారు. ఈ సింధూరుడు ఋషుల యొక్క ఆశ్రమాలు, చెట్లు, చెరువులు పాడు చేస్తూ త్రిమూర్తులను గడ్డిపోచవలే చూస్తూ అహంకారంతో తిరుగుతూ ఉండగా అశరీరవాణి పార్వతీదేవి యొక్క గర్భం నిన్ను చంపబోతుంది అని చెప్పి పలుకుతుంది. ఆ మాటలు విన్నటువంటి సింధూరుడు విపరీతమైనటువంటి కోపంతో రెచ్చిపోయి వింధ్యాటవికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులను చూస్తాడు. ఇక మాయతో వాయు రూపంలో తెలియకుండా పార్వతీదేవి గర్భంలోకి ప్రవేశించి గోళ్లతో ఆ గర్భంలో ఉన్నటువంటి శిశువు తలను తుంచివేసి బయట వింధ్యాపర్వతం మీద పడవేసి వెళ్ళిపోతాడు. అయితే పాపం అదంతా తెలియనటువంటి పార్వతీ పరమేశ్వరులు కైలాసానికి చేరుకుంటారు. పార్వతీదేవి నిండు చూలాలవుతుంది. ప్రసవానికి ముందు ఆమెకు సింహవాహనుడైనటువంటి వినాయకుడు కనిపించి దుష్ట శిక్షణకు, మాతృశుశ్రూషణకు తాను అవతరించబోతున్నట్లుగా చెబుతాడు. పార్వతీదేవి ప్రసవిస్తుంది. పిల్లవాడు పుడతాడు, కానీ శిరస్సు లేదు. పార్వతీదేవికి భయం, శోకం ముంచుకొస్తాయి. ఆ వార్త నందీశ్వరుని ద్వారా అంతటా పాకుతుంది. దేవతలందరూ కూడా గుమికూడతారు. అప్పుడు ఒక్కసారిగా తటాలున పరమేశ్వరుడికి గజాసుర సంహారం, అతనికి ఇచ్చినటువంటి వరం గుర్తుకొస్తాయి. వెనువెంటనే గజాసుర మస్తకం తెచ్చి ఆ యొక్క శిశువు మొండానికి శ్రీహరి అతికిస్తాడు. అప్పటి నుండి వినాయకుడు గజానుడవుతాడు. ఆ వార్తను నారదుడు సింధూరుడి వద్దకు మోసుకెళ్ళి చెప్తాడు. అలా చెప్పగానే సింధూరుడు బాగా మండిపడి మూర్ఛపోయి ఆ పిల్లవాడిని చంపుటకు వెళతాడు.
నాలుగు చేతులతోనూ నాలుగు ఆయుధాలు కలిగి సింహవాహనుడై వెలిగిపోతూ ఉన్నటువంటి ఆ పసికందును చూసి ఆశ్చర్యపడి జాలిపడి, ముక్కుపచ్చలారనటువంటి పిల్లవాడివి నీవా నన్ను చంపేది, ముందు నీ ప్రాణం నువ్వు దక్కించుకో అని అంటాడు. అప్పుడు ఆ పసిబాలుని రూపంలో ఉన్నటువంటి వినాయకుడు అత్యంత స్వల్పమైనటువంటి దీపం మొత్తం చీకటిని నశింపచేస్తుంది కదా సింధూరా, ఒక చిన్న అంకుశానికి పెద్ద మదగజం లొంగుతుంది కదా, అలా మదోన్మతులు నశించక తప్పదు అంటూ తన నిజమైనటువంటి విశ్వరూపాన్ని ప్రదర్శిస్తాడు. ఆ రూపాన్ని దర్శించి కూడా సింధూరుడు ఏమాత్రం చలించకుండా అజ్ఞానాంధకారంలోనే మునిగిపోయి క్రోధావేశంతో తలపడి యుద్ధంలో వినాయకుడి చేతిలో మరణిస్తాడు. ఇక వాహనమైనటువంటి సింహం సింధూరుణ్ణి రథవాహనములైనటువంటి అశ్వాలను తుదముట్టిస్తుంది. అప్పుడు బ్రహ్మాదులందరూ కూడా వినాయకుడిని స్తుతించి పూజించి సత్కరించి కానుకలతో ముంచెత్తుతారు. ఈ విధంగా సింధూరుడనేటటువంటి అత్యంత భయంకరుడైనటువంటి ఆ రాక్షసుణ్ణి స్వామివారు సంహరిస్తారు. ఇక గణపతి చేతుల మీదుగా వెలిసినటువంటి శివలింగం అలాగే స్వామివారు ఏ విధంగా స్థాపించారో ఆ కథ గురించి తెలుసుకుందాం. పూర్వం రావణాసురుని తల్లి అయినటువంటి కైకసి కైలాసాన్ని పొందగోరి ప్రతినిత్యము కూడా మట్టితో చేసినటువంటి శివలింగాన్ని పూజిస్తూ ఉండేది. బలగర్వితుడైనటువంటి రావణుడు అది చూసి శంకరునితో సహా కైలాస పర్వతాన్ని తీసుకొనొచ్చి తన తల్లికి సమర్పించాలి అని అనుకుంటాడు. అతను అక్కడకు వెళ్ళి తన శక్తినంతా కూడా ప్రయోగించి ఆ యొక్క పర్వతాన్ని నెత్తికెత్తుకుంటాడు. అప్పుడు భూమి మొత్తం కంపించిపోతుంది. లోకాలన్నీ కూడా అకాల ప్రళయంలో నశిస్తాయని చెప్పి భావించి అలాంటి ఆపదను నివారించమంటూ పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తుంది. పరమేశ్వరుడు రావణుణ్ణి కైలాస పర్వతం కింద అణిగిపోయే విధంగా తొక్కుతాడు. అప్పుడు రావణుడు ప్రాణాపాయంలో పడి దీనాతి దీనంగా పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తాడు. కరుణా సముద్రుడైనటువంటి ఆ కైలాసపతి అతను చేసినటువంటి ధ్యానానికి ప్రసన్నుడై రావణుణ్ణి పైకి లేవనెత్తుతాడు. అప్పుడు రావణుడు రాగయుక్తంగా సుస్వరంగా మధురగానం చేస్తాడు. మనోహరమైనటువంటి అతని గానానికి ప్రీతి చెందినటువంటి పరమేశ్వరుడు అతనిని వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ రాక్షసరాజు, దేవా, బంగారంతో చేయబడినటువంటి నా లంకాపురం వంటిది ఇంకెవ్వరికీ కూడా లభించేది కాదు. సాక్షాత్తు లక్ష్మీదేవే నాకు దాసి, చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మ నా జ్యోతిష్కుడు, ఇక యమధర్మరాజు నా సేవకుడు, సర్వదేవతలు నా పరిచారకులు. అయితే అటువంటి నాకు ఎక్కడా ఏదీ దుర్లభం కాదు. ఇప్పుడు నా తల్లి కోరిక ప్రకారం ఈ కైలాస పర్వతాన్ని తీసుకుని వెళదామని వచ్చాను. శంకరా, నీవు కనుక నాకు వరం ఇయ్యాలి అని అనుకుంటే నేను ఈ కైలాసాన్ని నీతో సహా లంకకు తీసుకుపోయే విధంగా అనుగ్రహించు అంటూ వరాన్ని కోరాడు.
అప్పుడు కైలాసపతి అయినటువంటి ఆ పరమేశ్వరుడు, ఓ రావణ, ఈ కైలాస పర్వతంతో నువ్వేం సాధిస్తావు? దానినే మించినటువంటి నా ఆత్మలింగాన్ని నీకు ప్రసాదిస్తాను. దీనివల్ల నీవు నా అంతటి వాడివవుతావు. నీ యొక్క లంకా నగరమే కైలాసం అంతటి శ్రేష్టమవుతుంది అంటూ అతనికి ఆత్మలింగాన్ని అనుగ్రహిస్తాడు. దాన్ని తీసుకొని సంతోషంగా రావణుడు లంకకు బయలుదేరుతాడు. అయితే అదంతా చూస్తూ ఉన్నటువంటి నారదుడు ఈ వృత్తాంతాన్నంతా కూడా బ్రహ్మకు శ్రీ మహావిష్ణువుకు విన్నవిస్తాడు. ఆ ముగ్గురు కూడా పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళి, ఎంత పనిచేశావు పరమేశ్వర, అసలు రావణుడికి ఎందుకు ఆత్మలింగాన్ని ఇచ్చావు? సర్వప్రాణకోటికి కంటకప్రాయుడు, లోక భయంకరుడు అయినటువంటి ఆ రావణుడు నీ అంతటి వాడు అవడం తగునా అంటూ వాపోతారు. ఇక అప్పుడు పరమేశ్వరుడు అతని గానానికి ఏదో పరవశించి ఆత్మలింగాన్ని ఇచ్చాను, వాడు ఇప్పటికింకా లంకకు కూడా చేరి ఉండడు, ఏదైనా ఉపాయాన్ని ఆలోచించంటూ శ్రీ మహావిష్ణువుతో చెబుతాడు. అది విన్నటువంటి శ్రీహరి దుర్మార్గుణ్ణి మోసంతోనే జయించి ఎలాగైనా ఆత్మలింగాన్ని చేజిక్కించుకోమని చెప్పి నారదుణ్ణి, గణపతిని ప్రేరేపిస్తాడు. అప్పుడు దేవర్షి అయినటువంటి నారదుడు మనోవేగంతో రావణాసురుడి వద్దకు వెళ్ళి, ఓ రావణ, ఎక్కడి నుండి వస్తున్నావు, ఎక్కడికి వెళుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు రావణుడు పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకొని ఆత్మలింగాన్ని పొంది లంకకు వెళుతున్నాను అంటూ దానిని చూపిస్తాడు. రావణుని మాటలతో ఎలాగైనా సరే ఏమార్చాలని చెప్పి నారదుడు, రావణ, పూర్వం ఒక భయంకరమైనటువంటి జంతువు అడవి దున్నలన్నింటినీ కూడా చంపుతూ ఉండేది. త్రిమూర్తులు దానిని వేటాడి సంహరించి దాని కొమ్ములలో నుండి తలా ఒక లింగం తీసుకున్నారు. ఆ లింగాలనే వారు తమ ఆత్మలింగాలుగా భావించారు. ఈ లింగం తత్సంబంధమైనదే కాబోలు. ఈ శివలింగం ఎంతో పవిత్రమైనది, సాక్షాత్తు శివ సాయుధ్యం ప్రసాదింపగలదు అంటూ దాని ప్రభావం గురించి ఇంకా వివరించబోతాడు. అప్పుడు రావణుడు ఇలా అంటాడు, ఓ మహర్షి, ప్రస్తుతం దీని ప్రభావం గురించి వినేందుకు నాకిప్పుడు అంత తీరిక లేదు, నేను తొందరగా వెళ్ళాలి అని చెబుతాడు. ఆ దేవర్షి, రావణ, సంధ్యా సమయం దాటిపోతుందే, మరి నువ్వెలా వెళతావు అంటూ అక్కడే కూర్చుంటాడు. అంతలో ఒక బ్రహ్మచారి వేషంలో మన గణపతి అక్కడకు వస్తాడు. అతన్ని చూసి రావణుడు, ఓ బాలక, నీవెవరవు, ఎవరి పిల్లవాడవు, ఎక్కడికి వెళుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రహ్మచారి వేషంలో ఉన్నటువంటి గణపతి, నేను ఉమాశంకరుల పుత్రుణ్ణి, నన్నెందుకు ఇలా అడ్డగించావు, నన్ను పోనివ్వు, అసలు నిన్ను చూస్తేనే నాకు భయమేస్తుంది బాబు అని అంటాడు. అప్పుడు రావణుడు, ఓ బ్రహ్మచారి, నేను సంధ్య వార్చుకొని వచ్చే వరకు కాస్త ఈ శివలింగాన్ని పట్టుకుంటావా? నాకు కనుక ఈ సహాయం చేస్తే నీకు సువర్ణమయమైనటువంటి నా లంకా పట్టణాన్ని చూపిస్తాను, నీకిష్టమైతే నువ్వు అక్కడే హాయిగా ఉండవచ్చు అని చెబుతాడు. అప్పుడు ఆ వటువు, అమ్మో, ఇంత బరువైనటువంటి శివలింగాన్ని నేను అంతసేపు మోయలేను బాబు, అయినా రాక్షస నివాసం చేత భయంకరమైనటువంటి ఆ లంకాపురికి నేను రాను బాబు అని అంటాడు. అప్పుడు ఆ రావణుడు ఆ బ్రహ్మచారిని ప్రాధేయపడి పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఆత్మలింగాన్ని అతని చేతిలో పెట్టి సంధ్యోపాసనకై సమీపంలో ఉన్నటువంటి సముద్రం వద్దకు బయలుదేరుతాడు. ఆ బ్రహ్మచారి, రావణ, దీనిని కనుక నేను మోయలేనప్పుడు ఎలుగెత్తి మరీ నేను 3 సార్లు పిలుస్తాను, అప్పుడు నువ్వు రాకపోతే దీనిని నేను ఇక్కడే స్థాపిస్తాను, జాగ్రత్త అంటాడు. అలా రావణుడు పక్కకు వెళ్ళినదే తడవుగా గణపతి అతనిని 3 సార్లు పిలిచి అతను రాని కారణంగా స్వర్గంలో ఉన్నటువంటి సకల దేవతలందరూ కూడా చూస్తూ ఉండగా శ్రీహరిని ధ్యానించి ఆ లింగాన్ని భూస్థాపితం చేస్తాడు. తరువాత రావణుడు తిరిగి వచ్చి పట్టరానంత కోపంతో ఆ లింగాన్ని పెకిలింప చూస్తాడు. భూమి కంపించిందే కానీ ఆ లింగం మాత్రం కొంచెమైనా కూడా కదలలేదు. అందుకే దానికి మహాబలేశ్వర లింగమని పేరు వచ్చింది. అది ఆవు చెవి ఆకారాన్ని పోలి ఉండడం వలన ఆ క్షేత్రానికి గోకర్ణం అనేటటువంటి పేరు వచ్చింది. దానినే భూకైలాసం అని కూడా అంటారు. అక్కడ పరమేశ్వరుడు సపరివారంగా నివసిస్తాడు. అందుకే అది సజ్జనులెందరికో ఆశ్రయమైంది. అక్కడ దేవర్షులు కూడా నివసిస్తారు. ఆ క్షేత్రంలో దేవర్షులు, రాక్షసులు, మానవులు, చివరకు పశుపక్షాదులు కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వలన వారి అభీష్టాలను పొందారు. అంతటి పవిత్రమైనటువంటి క్షేత్రం వేరొకటి లేదు. ఈ విధంగా గణపతి చేతుల మీదుగా స్థాపింపబడినటువంటి ఆ యొక్క శివలింగం మహాబలేశ్వర లింగంగా ఎంతో ప్రఖ్యాతి పొందినది. వినాయకుడు అంటేనే జ్ఞానానికి ప్రతిరూపం, సకల సద్గుణాలకు ప్రతిబింబం. అలాంటి గణేశుని ముందే అహంకారాన్ని ప్రదర్శిస్తే, తన హోదాను చూపించి చిన్నబుచ్చాలి అనుకుంటే, ఒకనాడు సంపదకు అధిపతి అయినటువంటి కుబేరుడికి ఒకనాడు తన యొక్క వైభోగాన్నంతా కూడా దేవతలందరికీ కూడా ప్రదర్శించాలి అనేటటువంటి కోరిక మొదలవుతుంది. అందుకోసం అంగరంగ వైభవంగా ఒక విందును ఏర్పాటు చేస్తాడు. దానికి ముక్కోటి దేవతలను పిలవడం మొదలు పెడతాడు. అలా పరమేశ్వరుని కూడా తన విందుకు ఆహ్వానించేందుకు కైలాసాన్ని చేరుకుంటాడు కుబేరుడు. అక్కడ కొలువై ఉన్నటువంటి శివపార్వతులను దర్శించుకొని వారిని తన విందుకు రమ్మంటూ ఆహ్వానిస్తాడు. కుబేరుని వాలకం, అతని మాట తీరు గమనించినటువంటి శివపార్వతులకు అతని ఆహ్వానం వెనుక ఉన్నటువంటి దర్పం అర్థమవుతుంది. అప్పుడు పరమేశ్వరుడు, నీ విందుకు రావాలనే ఉంది కుబేరా, కానీ బహుశా వీలు పడకపోవచ్చు. అందుకని మాకు బదులుగా మా కుమారుడు వినాయకుడిని పంపిస్తాం అని చెబుతాడు పరమేశ్వరుడు. ఆ మాటలకు కుబేరుడు కొంత నిరాశ చెందిన గణేశుడు కూడా పరమేశ్వరుని యొక్క ప్రతినిధే కాబట్టి ఆయన ముందు తన అలకాపురి వైభవాన్నంతా కూడా ప్రదర్శించాలని అనుకుంటాడు.
అలా విందు రోజు రానే వస్తుంది. ఒక్కొక్కరుగా దేవతలందరూ కూడా కుబేరుని రాజధాని అలకాపురికి చేరుకుంటారు. వారికి తన రాజ్యంలోని సంపదనంతా కూడా చూపించి మురిసిపోతూ ఉంటాడు కుబేరుడు. ఆ సమయంలో గణేశుడు అలకాపురిలోకి ప్రవేశిస్తాడు. గణేశుని చూసినటువంటి కుబేరుడు ఆయనను సకల మర్యాదలతోనూ ఆహ్వానించి తానే దగ్గరుండి మరీ తన వైభవాన్ని చూపించడం మొదలు పెడతాడు. అంతలో విందు మొదలవుతుంది. విందు కోసం తయారు చేసినటువంటి వందలాది భక్ష్యలను చూడడంతో ఆహ్వానితుల యొక్క కడుపు నిండిపోతుంది. వినాయకుడు మాత్రం తన ముందు ఉన్నటువంటి ఆహారాన్ని చిటికెలో పూర్తి చేసి పారేస్తాడు. ఆ తరువాత తనకు ఎంత వడ్డిస్తే అంత ఆహారాన్ని కళ్ళు మూసి తెరిచేంతలో ఆరగించడం మొదలు పెడతాడు. వినాయకుడికి మరింత ఆహారాన్ని అందించేందుకై సేవకులందరూ కూడా అటూ ఇటూ పరుగులు పెట్టడం మొదలు పెడతారు. అలా వందలాది మంది కోసం వండినటువంటి ఆహారాన్నంతా కూడా వినాయకుడి ఆకలిని తీర్చలేకపోతుంది. అలా రాజ్యంలో ఎక్కడెక్కడ ఉన్నటువంటి ఆహారాన్నంతా తీసుకొచ్చి వడ్డించినా ఉపయోగం లేకుండా పోతుంది. ముక్కోటి దేవతల సాక్షిగా కుబేరుడు వినాయకుడి ఆకలిని తీర్చలేక నిస్సహాయంగా నిలుచొని ఉండిపోతాడు. ఆకలి తీరనటువంటి వినాయకుడు మాత్రం తన ముందు ఏది కనిపిస్తే దాన్ని గుటుక్కుమనిపించేయడం మొదలు పెడతాడు. అలా పరిస్థితి కనుక కొనసాగితే తన అలకాపురి రాజ్యం మొత్తం వినాయకుడి ఆకలికి ఆద్యమైపోతుందని అర్థమవుతుంది కుబేరుడికి. వెంటనే ఇక చేసేది లేక పరిగెత్తుకుంటూ కైలాసానికి చేరుకుంటాడు. జరిగిందంతా కూడా పరమేశ్వరుడికి వివరించి శరణు వేడుకుంటాడు. నాకు బుద్ధి వచ్చింది స్వామి, ముల్లోకాలకు అధిపతివైనటువంటి నీ ముందే నా దర్పాన్ని ప్రదర్శించాలనుకున్నాను. ఇప్పుడు నా అస్తిత్వానికే ముప్పు వచ్చింది. కాస్త దయ ఉంచి నన్ను రక్షించండి అంటూ సాగిలపడతాడు కుబేరుడు. కుబేరుడు యొక్క బేలమాటలు విన్నటువంటి పరమేశ్వరుడు చిరునవ్వుతో భక్తి వినయాలతో ఒక గుప్పెడు మెతుకులను గణేశుడికి అర్పించినా చాలు, అతని ఆకలి తీరిపోతుంది. ఎవరైతే దర్పంతో తన కడుపు నింపాలి అని అనుకుంటారో అందుకు మాత్రం అస్సలు సాధ్యం కాదంటూ ఒక గుప్పెడు మెతుకులను కుబేరుడు చేతిలో వేస్తాడు పరమేశ్వరుడు. ఇక పరమేశ్వరుడు అందించినటువంటి ఆ గుప్పెడు మెతుకులను చేత పట్టుకొని పరుగు పరుగున అలకాపురికి చేరుకుంటాడు కుబేరుడు. అక్కడ తన ఆకలితో ఏకంగా అలకాపురినే భక్షించేందుకు సిద్ధంగా ఉన్నటువంటి వినాయకుడికి చేతులు జోడించి పరమేశ్వరుడు అందించినటువంటి ఆ యొక్క గుప్పెడు మెతుకులను ప్రసాదంగా అర్పిస్తాడు. ఆ గుప్పెడు మెతుకులతో వినాయకుడి ఆకలి తీరిపోతుంది. గణేశుని ఆకలితో చిన్నాభిన్నమైపోయి ఉన్నటువంటి తన రాజ్యాన్ని, చిన్నబోయి ఉన్నటువంటి తన పరివారాన్ని చూసుకుని కుబేరుడు స్థానువై ఉండిపోతాడు. వినాయకుడు మాత్రం చక్కగా బొజ్జను తడుముకుంటూ చిరునవ్వుతో తిరిగి కైలాసానికి బయలుదేరుతాడు. ఈ విధంగా ఎంతటి వారికైనా సరే గర్వం పనికి రాకూడదు అనేటటువంటి నీతి ఈ కథ ద్వారా మనకు తెలియజేస్తుంది. అంతేకాదు, దర్పంతో కాకుండా భక్తితోనే ఆ గణపతి మనసును జయించగలమనేటటువంటి బోధ కూడా మనకు అర్థమవుతుంది.
వినాయకుణ్ణి పూజించేందుకు ఏమీ లేకపోయినా గరిక ఉంటే చాలని ఒక నమ్మకం. ఆయనకు గరిక అంటే ప్రీతి కలగడానికి ఒక కథ ఉంది. పూర్వం యమధర్మరాజుకు అనలాసురుడు అనే కుమారుడు పుట్టాడు. అగ్నితత్వం ఉన్నటువంటి ఆ రాక్షసుడు తనకు ఎదురుగా వచ్చినటువంటి ప్రతిదానిని బూడిద చేస్తూ ఉంటాడు. అతని బాధ భరించలేక ముల్లోకాలలో ఉన్నటువంటి జీవులన్నీ అటూ ఇటూ పరిగెడతం ప్రారంభిస్తాయి. కానీ వినాయకుడు మాత్రం ఆ రాక్షసుని అంతు చూసేందుకు సిద్ధపడతాడు. పూర్వం తన తండ్రి అయినటువంటి పరమేశ్వరుడు గరళాన్ని మింగిన విధంగా వినాయకుడు కూడా ఆ యొక్క అనలాసురుణ్ణి అమాంతంగా మింగేస్తాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ అనలాసురునిది అగ్నితత్వం కాబట్టి అతను వినాయకుని లోపల విపరీతమైనటువంటి తాపాన్ని కల్పించడం మొదలు పెడతాడు. గణేశుని తాపం తీర్చేందుకై అమృతంతో స్నానం చేయించినా లాభం లేకపోతుంది. సాక్షాత్తు ఆ చంద్రుడే వినాయకుడికి చల్లదనాన్ని కలిగించేందుకు అతని శిరస్సు మీద నిలిచాడు. అయినప్పటికీ కూడా ఎలాంటి ఉపశమనము కూడా స్వామివారికి లభించలేదు. చివరికి తనను గరికతో కప్పివేయమంటూ ఆ ఏకదంతుడే వారికి సూచిస్తాడు. ఆ విధంగా దేవతలందరూ కూడా తలా 21 గరికలను తెచ్చి వినాయకుడి శరీరాన్ని కప్పగా ఆ గరికలో ఉండేటటువంటి ఔషధీ గుణాల వలన ఆయనలో ఉన్నటువంటి తాపం అంతా కూడా శమించిందట. అప్పటి నుండి గరిక అంటే స్వామివారికి ఎంతో ఇష్టం ఏర్పడిందని చెబుతారు. ఒకనాడు శివపార్వతులు ఏకాంతంగా ఉన్నటువంటి సమయంలో పరశురాముణ్ణి లోపలకు వెళ్లేందుకు అనుమతించలేదట వినాయకుడు. అయితే వేలడంత లేనటువంటి ఆ పిల్లవాడు తనను అడ్డుకుంటాడా అనేటటువంటి కోపంతో పరశురాముడు తన గొడ్డలిని గణేశుని మీదకు ప్రయోగిస్తాడు. ఆ గొడ్డలి ఎక్కడిదో కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడే ఒకప్పుడు పరశురాముడికి అనుగ్రహించినటువంటి ఆయుధం. పరశురాముణ్ణి ఎదిరించేంత శక్తి వినాయకుడి వద్ద ఉన్నా తన తండ్రి అనుగ్రహించినటువంటి ఆయుధం కావడంతో గణేశుడు వినమ్రంగా ఆ ఆయుధానికి నమస్కరిస్తాడు. అప్పుడు దాని దాటికి అతని దంతం విరిగిపోతుంది. అలా గణేశుడు ఏకదంతుడవుతాడు. వినాయకుణ్ణి తులసితో ఎందుకు పూజించకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులసి పూర్వజన్మలో విష్ణువు వరం వలన ధర్మజునికి కుమార్తెగా జన్మిస్తుంది. తులసికి యుక్త వయసు వచ్చిన తర్వాత వివాహం చేసుకోవాలనేటటువంటి తలంపుతో తీర్థయాత్రలు చేయడానికి బయలుదేరుతుంది. తులసీదేవి అన్ని పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ గంగా తీరానికి చేరుకుంటుంది. అదే సమయంలో గంగా తీరంలో తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి వినాయకుడిని చూస్తుంది. వినాయకుడిని చూడగానే మోహంలో పడిపోతుంది తులసి. తనను వివాహం చేసుకోమంటూ వినాయకుడిని అడుగుతుంది. అందుకు వినాయకుడు వివాహం చేసుకోలేనని, తాను బ్రహ్మచారిణి అని, అకారణంగా తన తపస్సుకు భంగం కలిగించావు అని అంటాడు. అప్పుడు తులసీదేవి కోపంతో 2 పెళ్లిళ్ళు చేసుకుంటావు అంటూ స్వామిని శపిస్తుంది. అసలే తన తపస్సుకు భంగం కలిగింది అనేటటువంటి కోపంలో ఉన్న వినాయకుడు కూడా తులసికి రాక్షసుడితో వివాహం జరుగుతుంది అంటూ జీవితాంతం అనేక కష్టాలు పడతావంటూ శపిస్తాడు.
అయితే తన తప్పును తెలుసుకున్నటువంటి తులసి ఆ శాపాన్ని భరించలేనంటూ శాప విముక్తి కలిగించమంటూ వినాయకుణ్ణి వేడుకుంటుంది. శాపాన్ని తాను తప్పించలేనని, శంఖచూడు అనేటటువంటి రాక్షసుణ్ణి వివాహం చేసుకుంటావని, అయితే శంఖచూడుణ్ణి సంహరించి విష్ణుమూర్తి శాప విమోచనం కలిగిస్తాడని, ఆ తరువాత శ్రీ మహావిష్ణువు వరం వలన తులసి మొక్కగా జన్మిస్తుందని, ఆ మొక్కకు ఔషధ గుణాలు అధికంగా ఉంటాయని, తులసి లేకుండా శ్రీ మహావిష్ణువుకు పూజ జరగదని వరం ఇస్తాడు. అప్పటి నుండి తులసిని విష్ణు పూజకు ఉపయోగిస్తారు. కానీ వినాయకుడు తన యొక్క తపస్సుకు భంగం కలిగించింది అనే కారణం చేత తన పూజకు వినియోగించరాదని శాపం ఇస్తాడు. ఒక్క వినాయక చవితి రోజున మాత్రమే తులసితో పూజించవచ్చని మినహాయింపు ఇస్తాడు స్వామివారు. అందుకే వినాయక చవితి ఒక్కరోజే తులసితో పూజించవచ్చు. మిగతా రోజుల్లో వినాయకుడికి తులసిని సమర్పించకూడదు. ఈరోజు స్వామివారి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ మీ అందరికీ కూడా నచ్చాయి అనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.